హల్లెలూయా. క్రొత్త నిబంధనలో కూడా దేవుని చిత్తమేనా ఇది, తండ్రిని తెలుసుకోవటం? చదవండి ఎఫెసీ పత్రిక 1:19. క్రొత్త నిబంధనలో కూడా తండ్రిని తెలుసుకోవటం దేవుని చిత్తమేనా? చూడండి ఎఫెసీ పత్రిక 1:19.
ఆయన
ఆయన
మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తు యందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని
మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క ఎట్టిదో వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు అపరిమితమైన మహత్యమెట్టిదో మీరు తెలుసుకొనవలనని
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన,
దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి
అదిగో మహిమా స్వరూపయగు తండ్రి, అక్కడి నుంచి టిక్ చేసుకోవాలి.
తన్ను తెలుసుకొనుట యందు
మహిమా స్వరూపయగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానము ప్రత్యక్షతయు గల మనస్సు అనుగ్రహించునట్లు నేను.
మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
హల్లెలూయా. అందరు తలపైకి మాట చెప్పండి. తండ్రి తన్ను తెలుసుకునుట యందు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సును అనుగ్రహించును. ఇప్పుడు తండ్రి తన్ను తెలుసుకోవాలి అంటే తండ్రే మనకేమివ్వాలి? తండ్రే ఏమివ్వాలి? ప్రత్యక్షత గల మనస్సు. నా వైపు చూడండి, ఇంగ్లీష్ బైబిల్లో చక్కగా అర్థమయ్యేటట్టు రాసి ఉంది. అదేమిటంటే, may the Father grant you spirit of wisdom, spirit of revelation అని రాసింది. తెలుగులోకి మనం స్పష్టంగా తర్జుమా చేసుకుంటే, జ్ఞానమునిచ్చు ఆత్మ, ప్రత్యక్షతనిచ్చు ఆత్మ తండ్రి మీకు దయచేయునుగాక అన్నాడు. మనం ప్రభువా నీ జ్ఞానమునిచ్చు ఆత్మ నాకివ్వు, నేను నిన్ను తెలుసుకుంటాను. తండ్రి నీ ప్రత్యక్షతనిచ్చు ఆత్మ నాకివ్వు, నేను నిన్ను తెలుసుకుంటాను. అంటే తండ్రి ఓపెన్ చేయకుండా తన్ను తాను తండ్రి ఎవరికి బయలుపరుచుకోడు. తండ్రి ఎవరికన్నా తెలియాలంటే తండ్రే అనుమతి ఇవ్వాలి. అందుకే ఒకరోజు యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంటో తెలుసా? వినండి జాగ్రత్తగా. మీకు దేవుని మార్గాలు తెలియటువంటి చిన్న సంగతి కాదండి. దేవుడు అనుమతి ఇవ్వాలి మనకి. మనల్ని చూడగానే కనుక ప్రేమ కలిగి అనుమతి ఇవ్వాలి మనకి. ఒకరోజు యేసయ్య పేతురుతో, సీమోను పేతురుతో అన్న మాట ఏంటో తెలుసా? సీమోను పేతురు, నా గురించి ఏమనుకుంటున్నారు అందరూ? ఏలియా అంటున్నారయ్యా, యోహాను అంటున్నారయ్యా, కొందరు యిర్మీయా అంటున్నారయ్యా, ఇలా అంటున్నారయ్యా. సరే, మీరేమనుకుంటున్నారు నా గురించి? పేతురు వెంటనే, నీవు సజీవుడగు దేవుని కుమారుడువయ్యా. సీమోన్ బర్యోనా గట్టి కేక పెట్టాడు. సీమోన్ బర్యోనా, ఇది తండ్రి నీకు బయలుపరిచనే గాని మనుష్యులు నీకు బయలుపరచలేదు. చప్పట్లు కొట్టే దేవుని, తండ్రి నీకు బయలుపరిచనే గాని. హల్లెలూయా. అంటే తండ్రి తన్ను తాను బయలుపరుచుకుంటే తప్ప తండ్రి మార్గము, తండ్రి మనస్సు, తండ్రి విధానాలు, తండ్రి ఆలోచనలు ఒకనికి తెలియవు. ఇంపాసిబుల్, తెలియవు. బైబుల్ అంతా చదవండి, మొత్తం అక్షరమే నీకు. కానీ తండ్రి హృదయం, మనస్సు ఆయన ఓపెన్ చేస్తేనే ఈ లేఖనముల్లో నుంచి ప్రత్యక్షతనిచ్చు ఆత్మ సహాయం చేసినప్పుడు, జ్ఞానమునిచ్చు ఆత్మ సహాయం చేసినప్పుడు మీకు అర్థమవుతుంది. హల్లెలూయా. అది పొందుకోవాలి తండ్రి దగ్గర. రెండవ ఆప్షన్ ఉంది, తండ్రిని మనం తెలుసుకోవాలి అంటే. హల్లెలూయా. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం.
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
ఎవడును ఎప్పుడైనా దేవుణ్ణి చూడలేదు,
తండ్రి రొమ్ముననున్న
తండ్రి రొమ్మున ఉన్న
అద్వితీయ కుమారుడే
అద్వితీయ కుమారుడే.
ఆయనను బయలుపరిచెను.
రెండవ ఆప్షన్ ఏమిటంటే కుమారుడు బయలుపరచాలి. చెప్పండి, ఎవరు బయలుపరచాలి? హల్లెలూయా. ఒకసారి అందరూ తలపైకి ఎత్తండి, ఎవరు బయలుపరచాలి? ఇదిగో కుమారుడు, వాక్యమైన కుమారుడు. ఇదిగో ఈ కుమారుడు బయలుపరచాలి. వాక్యం ద్వారా బయలుపరచబడాలి. వాక్యమే కుమారుడు. అందుకు ఈ కుమారుడు దగ్గర కూర్చోవాలి. కుమారుడు దగ్గర కూర్చోండి. మేము బిజీ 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 బిజీ. అసలు ప్రోగ్రామ్ చక్కగా మార్చుకోండి. ఉదయం హడావిడి హడావిడి అయిపోతుంది డ్యూటీకి, ఇంకొంచెం ముందు నుంచి లేవటం, ఇంకొంచెం ముందు ఒక అరగంట, ఇంకొంచెం. అప్పుడు అరగంట ముందు లేవాలంటే అరగంట ముందు పడుకోవాలి. అప్పుడు నీకు ఆరోగ్యం ఉంటుంది, నిద్ర సరిపోద్ది. అలాంటి ప్లాన్ చేసుకొని కుమారుడి దగ్గర కూర్చోండి.
కుమారుడు ఎన్ని సంగతులు మాట్లాడతాడు. తండ్రిని బయలుపరిచేది కుమారుడే. తండ్రి బయలుపరచబడేది తండ్రి ద్వారానే. తండ్రే బయలుపరచుకోవాలి, అప్పుడే మనకు అర్థమవుతుంది. అప్పుడు పరిశుద్ధాత్మ ప్రత్యక్షతనిచ్చు ఆత్మని, జ్ఞానమునిచ్చు ఆత్మని, ఆత్మ సహాయం చేయగానే మనకు తెలిసిపోద్ది, తండ్రి తెలుస్తాడు. లేదా కుమారుడు వాక్యం ద్వారా మనకు తెలియాలి. అప్పుడే తండ్రి మనకు అర్థమవుతాడు, తండ్రిని తెలుసుకోగలుగుతాం. తండ్రిని తెలుసుకోకపోతే మోషే అంటున్నాడు, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును. హల్లెలూయా. దేవుడికి ఏది ఇష్టం అండి? ప్రభుకి ఏది ఇష్టం? హల్లెలూయా. సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు భూమి మీద దేన్ని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించు యెహోవాను నేనే అని నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతడు అతిశయించవలెను. ఇట్టి వాటి యందు నేను ఆనందించువాడను. ఇది యిర్మీయాలో రాసున్నమాట. అంటే భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించు యెహోవాను నేనే అని నన్ను పరిశీలనగా తెలుసుకుంటును బట్టి అతిశయించాలి. ఎవరైనా బాగా అతిశయించాలనుకోండి, ఎప్పుడన్నా దేవునిలో మీరు అతిశయించాలనుకోండి, దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకున్నప్పుడు ఆహా అని కాళ్ళు ఎగరేయాలంట, అతిశయించాలంట. ఇట్టి వాటిలో ఆనందిస్తాడంట దేవుడు. ఏదో బియ్యం మూటిచ్చి మనం ఏం చేయకూడదు, ఏమంటే కానుకిచ్చి అతిశయించకూడదు. ఇంకోటి కాదు, ఆయన్ని పరిశీలనగా తెలుసుకున్నప్పుడు అతిశయించాలి. మీరు చెప్పండి, దేవుణ్ణి పరిశీలనగా ఎంతకాలానికి తెలుసుకోగలం? అసలు దేవుణ్ణి తెలుసుకోవటం ఎప్పుడు పూర్తవుతుంది? హల్లెలూయా. యోహాన్ లాంటి భక్తుడు అన్నాడు, ఆయన చేసిన కార్యాలు రాయటానికి భూలోకమంత గ్రంథమైనా సరిపోదంట. మరి భూలోకమంత గ్రంథం ఒకవేళ యోహాన్ రాస్తే చదవాలిగా, అలా చదివితేనేగా దేవుడు పూర్తిగా అర్థమైనట్టు. అంటే ఈ భూమి మీద మనం అతిశయించే అవకాశం ఎందుకు? తెలుసుకుంటూనే ఉండి ఏమండి, ఇక సర్టన్ కొంచెం ఒక లిమిట్ వరకు తెలుసుకొని ఇక పరలోకానికి వెళ్ళిన తర్వాత అసలేంటో తెలుసుకుంటాం మనం. హల్లెలూయా. ఇక్కడే సంపూర్ణంగా మనము తండ్రిని పూర్తిగా తెలుసుకోలేం, కానీ మ్యాక్సిమం తండ్రిని మనం తెలుసుకోవలసిన అవసరం ఉంది. హల్లెలూయా.
ఎందుకు తెలుసుకోవాలి అంటే, తండ్రిని తెలుసుకుంటే ఆయన మనసుకు ఏ ఉపయోగమో నీకు అర్థమవుద్ది, హృదయానికి ఆయన ఉపయోగం ఏంటో అర్థమవుతుంది, ఆత్మకైన ఉపయోగం ఏంటో అర్థమవుతుంది, నీ దేహానికి ఆయన ఉపయోగం ఏంటో అర్థమవుతుంది, నీకు శ్రమ వచ్చినప్పుడు ఉపయోగం ఏంటో, ఇబ్బంది వచ్చినప్పుడు ఉపయోగం ఏంటో, మరణం వస్తున్నప్పుడు ఉపయోగం ఏంటో, భయం వచ్చినప్పుడు నిత్యత్వం గురించి, సింహాసనాన్ని గురించి, యుగ యుగాల గురించి, తండ్రిని గురించిన సమాచారం, తండ్రి మనసు, తండ్రి తండ్రి అంటున్నానని నేను ఈ పరిశుద్ధాత్మని యేసైని వేరు చెయ్యట్లేదు సుమా. త్రియేక దేవుడు. తండ్రిని తెలుసుకోండి అంటే క్రీస్తుని తెలుసుకోమనే, ఆత్మను తెలుసుకోమనే. తండ్రి అనగా దేవుని పరిపూర్ణత, the fullness of God, దేవుని సంపూర్ణత, దేవుని పరిపూర్ణత.